నమస్తే, నేను ప్రశాంత్. చిరంజీవి గారితో ఎవరు యాక్ట్ చేసినా కానీ వాళ్ళ పేరు ఏ విధంగా ఉంటుందో మనకైతే అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు చిరంజీవి గారితో విలన్ పాత్రలో మంచు మనోజ్ గారు అయితే యాక్ట్ చేస్తున్నట్టు ఒక ఆఫర్ వచ్చినట్టయితే సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయితే అవుతూ ఉంది. సో అదేంటో తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సో చిరంజీవి గారితో ఒకప్పుడు విలన్గా అంటే మోహన్ బాబు గారు ఎంత బాగా యాక్ట్ చేశారో, వాళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉండేదో మనమైతే చూసాము సినిమాల్లో. ఇప్పుడు కొడుకు మంచు మనోజ్ గారు అయితే విలన్ పాత్రలో యాక్ట్ చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అసలు ఏంటి ఇది?
మిరాయి సినిమాతో మంచు మనోజ్ కెరియర్ ఒక కొత్త మలుపు తిరుగుతుందని అనిపిస్తుంది. ఎందుకంటే మిరాయిలో బ్లాక్ స్వాడ్ పాత్ర ఏదైతే ఉందో అది బాగా సినిమా హిట్ అయింది, కలెక్షన్ పరంగా దూసుకెళ్తుంది. తేజ సజ్జా బై డిఫాల్ట్ హీరో కాబట్టి ఓకే, బట్ మనోజ్కి మంచి మార్కులు పడ్డాయి.
హ్మ్.
వాస్తవానికి మనోజు రియలిస్టిక్ ఆర్టిస్ట్. వాస్తవానికి చెప్పాలంటే వేదం లాంటి సినిమాల్లో కూడా మీరు చూస్తే కొన్ని కొన్ని ఫైట్స్ హీరోగా చేసిన బాగా చేసేవారు. అప్పట్లో ఒక సర్వేలో కూడా తెలిసిన విషయం ఏంటంటే ఆ ఆడవ అమ్మాయిలు, ఎస్పెషల్లీ కాలేజీ అమ్మాయిలు అత్యధికంగా ఆదరించే టాలీవుడ్ హీరోస్ అని ఒక సర్వే చేస్తే first Mahesh Babu, second Bunny, third Manoj ఉండేవాడంట ఆ ప్లేస్లో.
హ్మ్.
ఇంకా పవన్ కళ్యాణ్కి అన్ని రకాల ఆడవాళ్ళు కూడా ఆదరించేటట్లు ఫస్ట్ ప్లేస్లో ఉండేవాడు ఆయన. ఇంకా ఆయన విశిష్ట దీంట్లోకి వెళ్తారు, ప్రథమ, ద్వితీయ, తృతీయ శ్రేణులు వీళ్ళు అన్నట్టు. అంటే ఇది నేను ఎప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ సిచ్యువేషన్ చెప్తున్నా, అంటే తెలంగాణ రాకముందు మాట.
హ్మ్.
సో అలాంటి మనోజు ఎందుకో పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అయ్యిందో లేదంటే ఇంకేదో ఇతర కారణాలు మనకు అనవసరం, ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత లైఫ్ ఉంటుంది. మొత్తానికి చాలా ఆ డిస్టర్బ్ వల్ల ఆయన చాలా సినిమాలు ఒప్పుకోలేదు, చేయలేదు, బ్యాక్ అయిపోయాడు అన్నట్టు కూడా ఉండేది.
అవును.
బట్ డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ చేసేవాడు ఆయన. అలా అలాంటి మనోజ్కి మరలా మొన్న భైరవంతో ఎంట్రీ ఇచ్చిన ఓకే అనిపించింది, బట్ మిరాయితో బ్లాక్ బాస్టర్ కొట్టాడు.
ఇంకా సూపర్.
సో ఇట్లాంటి మనోజ్కి ఇకపై పెద్ద హీరోల సినిమాలకి ఒక మంచి విలన్ దొరికాడురా అనేలాగా ఇండస్ట్రీ టాక్ స్టార్ట్ అయింది.
అంటే మళ్ళీ మంచి కంబ్యాక్ ఇచ్చినట్లేనా?
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
అంటే ఏదో ఒక బాబీ డియోల్ను లేదంటే అదేవాడు హర్షద్ మే హర్షద్ అని పేరేంటి ఒక విలన్ ఇప్పుడు ఓజీలో రాబోతున్నాడు ఆయన, వీళ్ళందరూ బా బాలీవుడ్ వాళ్ళని తీసుకోవడం ఎందుకు, మనకి సౌత్లో లేరా?
హ్మ్.
జగపతి బాబు గారు ఒక పీక్లో ఉన్నాడు ఇప్పుడు, ఆయన ఆయన లేని సినిమా అంటూ లేదు. సో మరొక తెలుగు బెస్ట్ ఆర్టిస్ట్ ఎవరుంటే బాగుంటుంది ఎవరుంటే బాగుంటుంది టైంకి మనోజ్ దొరికాడురా అనేది ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల టాకు, ఎస్పెషల్లీ ఫిల్మ్ నగర్లో ఏదో నడుస్తుంది.
హ్మ్.
అయితే ఇక్కడ ఇంకో ఇంకొక అంశం ముందుకు వచ్చే అంశం ఏంటంటే గతంలో చిరంజీవి గారు ఫ్యామిలీకి, ఈ మంచు ఫ్యామిలీకి, కొణిదెల ఫ్యామిలీకి వారు ఏవో నడిచాయి. బట్ వాళ్ళు వాళ్ళు మంచి మిత్రులే, మంచి స్నేహితులే. ఎందుకంటే రామ్ చరణ్, మనోజు మంచి ఫ్రెండ్స్, ఒకరికొకరు బాబాయ్ బాబాయ్ అనుకునేంత, ఒరే ఒరే బాబాయ్ అనుకునేంత క్లోజ్.
అవును.
ఈవెన్ లక్ష్మీ గారితో కూడా రామ్ చరణ్ వాళ్ళు క్లోజ్గా ఉంటారు. బయట వీళ్ళు సోషల్ మీడియాలో రకరకాలుగా కామెంట్స్ చేస్తూ వైరల్ చేస్తుంటారు, కానీ వాళ్ళు వాళ్ళకి అవే ఉండవు.
హ్మ్.
ఎందుకంటే లక్ష్మీ ప్రేమతో మీ లక్ష్మి అనేది ప్రోగ్రాం వచ్చేది ఆవిడ ఫస్ట్ టాక్ షో చేసేటప్పుడు ఈటీవీలో ఎక్కడ వచ్చేది అది. దానికి చిరంజీవి గారు గెస్ట్గా వచ్చినప్పుడు ఆవిడ క్లియర్గా చెప్పింది, నాన్నగారు మీకు ఇండస్ట్రీ పరంగా ఏవైనా భేదాభిప్రాయాలు ఉన్నా మంచి బయట మంచి ఫ్రెండ్స్గా ఉంటారు. అండ్ మోర్ ఓవర్ మీరు మీ పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్ళినా మమ్మల్ని కూడా అక్కడ తీసుకెళ్ళి మీరు అవన్నీ విదేశాలకి కానీ ఎక్కడికైనా తిప్పేవారు అని కూడా లక్ష్మి గుర్తు చేసుకుంటూ చిరంజీవి గారి గురించి మాట్లాడారు. అంటే వాళ్ళు కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ బాగా ఉండే ఇది. కాకపోతే ఈ మధ్యకాలంలో మోహన్ బాబు గారు ఫ్యామిలీ మీద ఎక్కువ ట్రోల్స్ అవ్వడము, తర్వాత మనోజ్ గారు వాళ్ళ కుటుంబ వ్యవహారాలు ఏదో కొంచెం జోక్యం చేసుకొని నాకు ఇది కావాలి అది కావాలని ఏదో వ్యక్తిగత విషయాలు అవడం, బయటకు రావడం, మీడియా వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి ప్రశ్నించడం వల్ల మీడియా తప్పే ఆ విషయంలో నేను అంటే కొన్ని యాంగిల్స్లో అని చెప్పేది.
హ్మ్.
బట్ దాన్ని మంచు మోహన్ బాబు గారిదే తప్పు అన్నట్టుగా కూడా కొన్ని ఛానల్స్ బూచిగా చూపించాయి. సో అట్లాంటి మనోజ్ మరలా కంబ్యాక్ అయ్యి మంచి ఇది కొట్టారు. ఇప్పుడు మన దగ్గర ఉండే పెద్ద హీరోలు కూడా విలన్గా, ఎందుకంటే మనిషి హైట్ కూడా, హైటు మంచి పర్సనాలిటీ, తర్వాత మోహన్ బాబు గారు లాంటి మంచి బేస్ వాయిస్ కూడా వచ్చింది ఆయనకి.
అవును. హ్మ్.
ఒకప్పుడు కలెక్షన్ కింగ్, డైలాగ్ కింగ్ అనేవారు మోహన్ బాబు గారిని. చిరంజీవి గారి సినిమాలతో పోటీగా మోహన్ బాబు గారి సినిమాలు కూడా బీభత్సంగా రిలీజ్ అయ్యేవి. చిరంజీవి గారు ఫైట్స్, డ్యాన్సులతో వాటితో అలరిస్తే ఈయన ఓన్లీ డైలాగ్ మాడ్యులేషన్తోని కొన్ని రకాల కథలతో మెప్పించి ఈయన కలెక్షన్ కింగ్ అని కూడా ఒక ఒక టైంలో మంచిదైంది. అంతకు మధ్యలో చూస్తే అంటే పాత తరంలో ఇద్దరు కలిసి హీరోలుగా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. పట్నం వచ్చిన పతివ్రతలు ఏదో సినిమా ఉంటుంది, గీతా గారు రాధిక గారు హీరోయిన్స్, వీళ్ళిద్దరు అన్నదమ్ములు అనమాట, ఒక పల్లెటూరు వాళ్ళు.
హ్మ్.
తర్వాత పల్లెటూరి భర్తలు పట్నం ఏదో సంథింగ్ అదొకటి ఉంటుంది. అలాగా రెండు మూడు సినిమాలు కలిసి కూడా చేశారు.
హ్మ్.
తర్వాత బిర్లా బిల్లా రంగా అని ఒక సినిమా ఉంటుంది, అందులో కూడా మోహన్ బాబు చిరంజీవి గారు మంచి, అంటే ఎవరు ఇదొక రకమైన దొంగ, ఈయనొక రకమైన దొంగ, ఇద్దరు కలిసి ఎట్లా యాక్ట్ చేశారు అని బాగుండేది. తర్వాత మధ్యలో ఆయన విలన్గా మారాడు ఆయన, ఇప్పుడు చిరంజీవి గారి సినిమాలో విలన్గా చేయడం.
హ్మ్.
సో ఇప్పటికీ ఆ కోల్డ్ వార్ అనేది సోషల్ మీడియాలో ఉంటుంది తప్ప వాళ్ళ మధ్య వ్యక్తిగతంగా అయితే ఎప్పుడూ ఉండదు.
ఓకే.
సరే, ఈ మా అసోసియేషన్లో కూడా ఇద్దరికొద్దరు కలుసుకున్నారు. ఒకనొక సందర్భంలో చిరంజీవి గారు మోహన్ బాబు గారికి కిస్ చేశారు పట్టుకొని, అవి కూడా మనం కొన్ని సన్నివేశాలు చూసాం ఇది బయట.
సార్ ఇప్
అయితే ఇప్పుడు మనోజ్కి చిరంజీవి గారు నెక్స్ట్ సినిమాలో విలన్గా పెట్టబోతున్నారని కూడా టాక్ ఉంది.
అవును.
ఇండస్ట్రీ అదే అంటాను, వ్యక్తిగత వ్యక్తిగతమే, పర్సనల్ ఇష్యూస్ పర్సనల్ ఇష్యూసే, సినిమా సినిమానే. ఎవ్వడు కూడా సినిమా పోతుంది లేదా సినిమా సరిగ్గా ఆడదు అనుకున్నప్పుడు ఆ పాత్ర క్యారెక్టర్ ఇస్తాడా? ఇవ్వడుగా. వాళ్ళలో వాళ్ళకి ఎన్ని ఉండని, వాళ్ళు నిజంగా కొట్టుకు చావని బయట ప్రపంచంలో సినిమా దగ్గరకు వచ్చేసరికి ఈ కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది, ఈయన పెడితేనే సినిమా మరి కాస్త హైప్ అవుతుంది అనుకున్నప్పుడు అది పెట్టి తీసుకుంటారు. చాలా సందర్భాల్లో చిరంజీవి గారు రాధికా గారు కూడా అప్పట్లో మంచి చాలా ఒక దగ్గర దగ్గర పదిహేడు సినిమాలను కలిసి చేశారంట. చేసినప్పటికీ వాళ్ళిద్దరిలో కూడా కొన్ని కొన్ని సినిమాలకి భేదాభిప్రాయాలు వచ్చి ఇద్దరిలో మాట్లాడుకోని సన్నివేశాలు కూడా మాట్లాడుకునేవారు కాదంట. బట్ సినిమా పరంగా ఆ కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యేది. షూటింగ్ ఉన్నంతసేపు మాట్లాడుకున్నారు, షూటింగ్ అయిపోతే మళ్ళీ ఎవరి మొహం ఎడమొహం పెడమొహంలో ఉండేవారు. అంటే అక్కడ బిజినెస్ ముఖ్యం, సినిమా పట్టాలెక్కడం, రిలీజ్ అవ్వడం, ప్రొడ్యూసర్ నష్టం లేక నడిపించడం ముఖ్యం. సో ఇక్కడ కూడా చిరంజీవి గారు ఇప్పుడు నెక్స్ట్ సంక్రాంతికి విశ్వంభర విశ్వంభర ముందు ఎప్పుడు వస్తుంది అంటున్నారు, లేదా సమ్మర్ హాలిడేస్ సంక్రాంతికి మన శంకర్ వరప్రసాద్ గారు వస్తున్నారని ఏదో ఉంది, అనిల్ రావిపూడి గారిది. బాబీ గారి సినిమా ఒకటి ఏదో ఉంది నెక్స్ట్, అండ్ కథా చర్చలు నడుస్తున్నాయి. ఒకవేళ అది ఓకే అయితే బాబీ గారి సినిమాలో చిరంజీవి గారి హీరోగా విలన్గా మనోజ్ని అని అనుకుంటున్నారని ఫిల్మ్ నగర్ వర్గాల సమా సమాచారం. సో చిరంజీవి గారికి సరితూగే పర్సనాలిటీ ఖచ్చితంగా. ఎందుకంటే ఎవడెవడో బుక్కు మొక్కు తెలియనోడు అసలు తెలుగే రానోడిని డైలాగ్ చెప్పురంటే A B C D one two three four అని చెప్పేవాడిని తీసుకొచ్చి పెడుతున్నప్పుడు ఎంత మంచి వాయిస్, డిక్షను, అంత పర్సనాలిటీ ఉన్న మనోజు ఎందుకు సరితూగరు చిరంజీవి గారితో?
అదే.
ఖచ్చితంగా సరితూగుతారు.
సో ఒక
కాకపోతే సినిమాని సినిమాలాగా చూడాలి. అబ్బా ఆయన అప్పుడు నటుడు కదా, ఈయన ఇప్పుడు నటుడు కదా అంటే మరి ఇప్పుడు వస్తున్న విలన్లందరూ ఇప్పుడు బాలీవుడ్లో సీరియల్స్ సైడ్ యాక్టర్లు చేసుకుంటూ వాళ్ళని తీసుకొస్తారు మన వాళ్ళు.
అవును.
దానికన్నా మన మనోజ్ గారు ఏం తక్కువేం కాదుగా. ఎక్స్ట్రాడినరీ పర్సనాలిటీ, ఎక్స్ట్రాడినరీ మంచి యాక్టర్ కూడా.
అదే.
ఫైట్స్ ఫీట్స్ చేసేటప్పుడు రియల్గా చేస్తాడు ఆయన. ఇప్పటికీ ఆ జీల ఉంది ఆయనలో. కాబట్టి మేబీ చిరంజీవి గారు నెక్స్ట్ సినిమాకి ఆయన విలన్గా చూసిన ఆశ్చర్యపోకర్లేదు, సినిమాకి కొంచెం హైప్ వస్తుందని నా అభిప్రాయం.
అదే. Thank you sir.